Friends, welcome to Hema vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను పాలకూర చపాతీ అయితే చేసి చూపించబోతున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. పాలకూరలో రిచ్ ఐరన్ కంటెంట్ అయితే ఉంటుంది కదండి. సో పాలకూర తినని వాళ్ళకి ఇలా చపాతీలో చేసి పెట్టండి. చపాతీలా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను నీట్గా వాష్ చేసి ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందామండి. ఏమన్నా చిన్న చిన్న కనపడని క్రిములు ఏమన్నా ఉంటే సో ఇలా బాయిల్ చేయడం వల్ల అవి చనిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి వేసేసుకోండి. చూడండి, మనం ముందుగా మిక్సీ చేసుకున్న పాలకూర ఇందులో అయితే వేసేసుకోవాలి. పాలకూర పేస్ట్ అయితే ఇందులో వేసేసుకున్నాము. చిటికెడు సాల్ట్ వేసుకోండి. చూడండి, ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి, టెన్ మినిట్స్ ఇలా కలిపేసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ప్రాసెస్ చూద్దాం.
ముద్దలైతే చేసుకోవాలండి. నా వాయిస్ చూసి అసలు భయపడొద్దు. కొంచెం కోల్డ్ కఫ్ ఫీవర్ ఉంది, అందుకనేసి వాయిస్ అది అక్కడి వరకే ఇచ్చాను. వాయిస్ ఓవర్ మళ్ళీ ఇస్తున్నాను. అందుకని ఇలా చపాతీ చేసేసుకొని టూ టూ అయితే కాల్ చేసుకోవాలి. చాలా రుచికరమైన పాలకూర చపాతీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో నచ్చితే నా వీడియో నా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలా టూ టూ కాల్చుకుంటే టైం కూడా సేవ్ అయిపోతుంది. సో వేడి వేడి పాలకూర చపాతీలు అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.